Hi friends, Mohan Drive Zone స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో క్లచ్ని బ్రేక్లా ఏ విధంగా యూజ్ చేయాలో చెప్పబోతున్నాను. <laughs> మీరు విన్నది నిజమే, క్లచ్ని కొన్ని సందర్భాల్లో బ్రేక్లా యూజ్ చేయొచ్చు. ఏ విధంగా యూజ్ చేయాలనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్పబోతున్నాను. తర్వాత లాస్ట్ ఒక 2 years back నేను అప్ మూమెంట్ కూడా చెప్పాను. సో అప్ మూమెంట్ కూడా దీంట్లో నేను చెప్తాను. బ్రేక్లా యూజ్ చేయాలంటే క్లచ్ని ఏ విధంగా పట్టుకోవాలి చెప్పబోతున్నాను. ఈరోజు నేను బేర్ ఫుట్తో డ్రైవ్ చేయబోతున్నాను. So accelerator, brake, clutch. Okay, accelerator, brake right లెగ్తో operate చేయాలి, క్లచ్ లెఫ్ట్ లెగ్తో ఆపరేట్ చేయాలి. ఇది బేసిక్, మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను కదా. క్లచ్ రిలీజ్ చేసి మూవ్ చేస్తాం వెహికల్ని. సో క్లచ్ రిలీజ్ చేసినప్పుడు మనకి ఎక్కడ మూమెంట్ స్టార్ట్ అవుతుందో అది మనం గమనిస్తూ రిలీజ్ చేస్తాం కదా. సో ఇలాంటివన్నీ నేను చాలా క్లియర్గా అప్ మూమెంట్లో ఏ విధంగా హోల్డ్ చేయాలనేది చాలా క్లియర్గా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, మనం క్లచ్ గురించి కంప్లీట్గా తెలుసుకోవాలి, ఎందుకంటే మనం ట్రాఫిక్లో ఎక్కువగా యూజ్ చేసేది క్లచ్. క్లచ్ రిలీజ్ చేయడం, క్లచ్ పట్టుకోవడం, క్లచ్ రిలీజ్ చేయడం. ఇప్పుడు నేను అప్లోకి వెళ్తున్నాను. ఓకే, అప్లోకి వెళ్ళి నేను ఈ మూమెంట్ చెప్పబోతున్నాను. అప్లో ఆపిన తర్వాత సో క్లచ్ బ్రేక్లా ఏ విధంగా యూజ్ చేయాలో నేను చెప్పబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇది ఇక్కడ ఆపాను, ఇది అప్పు, ఇది బాగా అప్పు. సో ఇప్పుడు బ్రేక్ వదిలామంటే బ్యాక్కి వెళ్ళిపోతుంది చూసారా. లాస్ట్ వీడియోస్లో నేను చెప్పే ఉంటాను అప్ మూమెంట్. ఓకే, బ్రేక్ వదిలితే బ్యాక్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడు నేను బ్రేక్ పట్టుకున్నాను, క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను. క్లచ్ రిలీజ్ చేసినప్పుడు ఎక్కడ మూమెంట్ స్టార్ట్ అవుతుందో చూద్దాం. క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను. ఓకే, ఇది మూమెంట్. ఇప్పుడు బ్రేక్ వదిలితే బండి ముందుకు వెళ్ళిపోతుంది. హాఫ్ క్లచ్ రిలీజ్ చేసిన తర్వాత బ్రేక్ వదిలితే ముందుకు వెళ్ళిపోతుంది. అదే మళ్ళీ క్లచ్ పట్టుకున్నానంటే ఆగిపోయి మళ్ళీ వెనక్కి వెళ్ళడం స్టార్ట్ అయిపోతుంది. చూసారా, గమనించారా? ఇది అప్ కాబట్టి ఇలా అవుతుంది. ఓకే, ఇప్పుడు నేను కొంచెం మళ్ళీ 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 అప్ మూమెంట్ చెప్తాను చూడండి. మళ్ళీ క్లచ్ రిలీజ్ చేస్తున్నాను, ఇంకా రిలీజ్ చేస్తున్నాను, ఇంకా మూమెంట్ రాలేదు. ఇది మూమెంట్ వచ్చింది అంటే చిన్న వైబ్రేషన్ అవుతుంది డాష్ బోర్డ్. సో ఇది మూమెంట్. ఇప్పుడు బ్రేక్ వదిలానంటే బండి ముందుకు వెళ్ళిపోతుంది. సో ఇది మనం అప్లో చేసే మూమెంట్. ఇప్పుడు క్లచ్ ఉన్న బ్యాలెన్స్ క్లచ్ రిలీజ్ చేస్తున్నాను, తర్వాత యాక్సిలరేటర్ ఇస్తున్నాను. ఇది మనము అప్లో చేసే మూమెంట్. ఇది మనము అప్లో ఈ విధంగా మూమెంట్ చేస్తాం. మళ్ళీ ఆపాను. సో ఇప్పుడు మనము క్లచ్తో బండిని ఆపడం ఎలా, బ్రేక్ లాగా బ్రేక్ వేస్తే వెనక్కి వెళ్లకుండా ఎలా ఆగిపోతుందో, బ్రేక్ వేయకుండా క్లచ్తోనే ఆపడం ఎలా అనేది ఇప్పుడు నేను చెప్తున్నాను. సో ఇప్పుడు మనం ఫస్ట్ బ్రేక్ వదిలామంటే వెనక్కి వెళ్ళిపోతుంది అప్ కాబట్టి. సో బ్రేక్ వేసాను. సో క్లచ్ నేను రిలీజ్ చేశాను.
క్లచ్ రిలీజ్ చేశాను, ఇంకా రిలీజ్ చేశాను. ఇది మూమెంట్ స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను బ్రేక్ వదిలేశాను. చూసారా, బండి వెనక్కి వెళ్ళట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు. గమనించారా? నేను కాల్ తీసాను, పక్కన పెట్టేశాను, యాక్సిలేటర్ మీద ఉంది నా రైట్ లెగ్. సో ఇప్పుడు నేను క్లచ్ని కొంచెం కిందికి అంటాను చూడండి, ఏమవుద్దో, వెనక్కి వెళ్తుంది. ఓకే, క్లచ్ కొంచెం లూజ్ చేశాను, వెనక్కి వెళ్ళడం ఆగిపోయింది. ఓకే, క్లచ్ లూజ్ చేస్తే వెనక్కి వెళ్ళడం ఆగిపోయింది. మళ్ళీ క్లచ్ రిలీజ్ చేస్తే మళ్ళీ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఈ ముందుకు వెళ్ళిందే మనం ఆపాలంటే కొంచెం క్లచ్ కిందికంటే చాలా ఆగిపోతుంది. ఇప్పుడు ముందుకు వెళ్ళే దాన్ని ఆపాలంటే క్లచ్ మళ్ళీ కొంచెం కిందికంటే ఆగిపోతుంది. ఈ మూమెంటు మనకి ఎక్కడ అవసరం ఉంటుందంటే ట్రాఫిక్లో. ఇది ఒక అప్ రోడ్లో, అంటే వెళ్ళే రోడ్లో అప్ ఉందంటే అక్కడ ట్రాఫిక్ జామ్ అయిందంటే నెమ్మదిగా వెహికల్స్ మూవ్ అవ్వడం, ఆగడం, నెమ్మదిగా వెళ్ళడం, ఆగడం జరుగుతుంటాయి కదా. క్లచ్ని ఈ విధంగానే ఆపరేట్ చేయాలి. సో ఇప్పుడు నేను క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను, కొంచెం కొంచెం రిలీజ్ చేస్తున్నాను. మళ్ళీ కొంచెం కిందికి పట్టుకున్నాను, కిందికి పట్టుకుంటే ఆగిపోయింది. చూసారా, ఆగిపోయింది. మళ్ళీ కొంచెం లూజ్ చేస్తున్నాను, మళ్ళీ ముందుకు వెళ్తుంది. సో ఒకవేళ మనము బండి ఆపాలంటే క్లచ్ ఒకసారి కిందికి అనేసామంటే మళ్ళీ బ్రేక్ అవసరం ఉంటుంది. అర్థం చేసుకోండి, మనం ఆపాలి, మనం ముందే లాగారు, మనం క్లచ్ పట్టుకోవాలని క్లచ్ మొత్తం పట్టేసామంటే బ్రేక్ అవసరం ఉంటుంది. బ్రేక్ పట్టుకోకపోతే వెనక్కి వెళ్ళిపోతుంది. సో మీరు అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఓన్లీ బైటింగ్ పాయింట్ దగ్గరే అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను చూడండి, క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను. ఇది మూమెంట్, నేను బ్రేక్ వదిలాను. ఇప్పుడు బండి వెనక్కి వెళ్ళదు. ఓకే, బైటింగ్ పాయింట్లో పట్టుకున్నాను కాబట్టి. ఓకే, ఇప్పుడు మన ముందు వాళ్ళు ముందుకు వెళ్తున్నారంటే మనం క్లచ్ రిలీజ్ చేస్తే ముందుకు వెళ్తుంది. సో వాళ్ళు ఆగారంటే మనం ఏం చేయాలి, జస్ట్ క్లచ్ కొంచెం కిందికంటే చాలా ఆగిపోతుంది. ఇలా ఇలా ఆగిపోతుంది. అదే మనం పూర్తి కిందకంటే వెనక్కి వెళ్ళిపోతుంది. సో అలాగా ఫుల్ కిందికి ఒకేసారిగా అనేయకండి, క్లచ్ హాఫ్లో పట్టుకోవచ్చు. మళ్ళీ క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను, ఇంకొంచెం రిలీజ్ చేస్తున్నాను. ఇది మూమెంట్. ఇప్పుడు బ్రేక్ వదిలేసాను, వెనక్కి వెళ్ళదు. ఇప్పుడు క్లచ్ కొంచెం లూజ్ చేస్తే ముందుకు వెళ్తుంది, ఇంకొంచెం లూజ్ చేస్తే ఇంకా స్పీడ్ వెళ్తుంది, ఇంకా రిలీజ్ చేస్తే అలా కంటిన్యూ స్పీడ్ అప్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే హాఫ్ క్లచ్లో బండి ముందుకే వెళ్తుంటుంది కాబట్టి ఇంజిన్ ముందుకు నెడుతూ ఉంటుంది, వీల్స్ని రొటేట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది, ముందుకు వెళ్తుంది. ఇప్పుడు క్లచ్ బ్రేక్ వేసి ఆపేశాను. అర్థమైంది ఫ్రెండ్స్? నేను ఇంకొకసారి హోల్డ్ చేసి చెప్తాను చూడండి. మళ్ళీ ఫస్ట్ నేను చెప్తాను. ఇప్పుడు మన ముందు వెహికల్స్ ఉన్నాయి, మన వెనక్కి కూడా వెహికల్స్ ఉన్నాయి. మన ముందు వెహికల్స్ నెమ్మదిగా మూవ్ అవుతున్నాయి. నెమ్మదిగా మూవ్ అవుతున్నాయి అంటే మనం క్లచ్ రిలీజ్ చేసి మూవ్మెంట్ చూపించలేము ఒకేసారి, ఎందుకంటే వాళ్ళు నెమ్మదిగా వెళ్తున్నారు. నార్మల్గా అంటే ఇమీడియట్గా మూవ్ చేసేయడం వేరు, నెమ్మదిగా మూవ్ చేసి ఆగడం వేరు కదా. సో అలాంటప్పుడు మనం ఒకేసారిగా మూవ్ చేసేయలేము. సో అలాంటప్పుడు ఏం చేయాలి, హాఫ్ క్లచ్ రిలీజ్ చేసి హాఫ్ క్లచ్ రిలీజ్ చేయాలి. ఓకే, రిలీజ్ అయిపోయింది హాఫ్ క్లచ్, చిన్న వైబ్రేషన్ క్యాచ్ చేశాను. ఇప్పుడు బ్రేక్ మీద కాలు తీసాను, బండి వెనక్కి వెళ్లకుండా ఆగిపోయింది. సో మన ముందు వాళ్ళు మూవ్ చేశారంటే కొంచెం క్లచ్ వదులుతాము, ముందుకు వెళ్తుంది. మన ముందు వాళ్ళు ఆగారంటే కొంచెం క్లచ్ కిందికి అంటాము, గమనించండి. మళ్ళీ మన ముందు వాళ్ళు మూవ్ చేశారంటే కొంచెం క్లచ్ వదులుతాము, మళ్ళీ మన ముందు వాళ్ళు ఆగారంటే కొంచెం ఇలా పట్టుకుంటాం. ఇది అప్లో ట్రాఫిక్ జామ్ అయితే ఈ విధంగా చేస్తాము. ఓకే, అప్లో ట్రాఫిక్ జామ్ అయితే ఈ విధంగానే చేయాలి. ఒకవేళ మన ముందు వాళ్ళు నెమ్మదిగా వెళ్తున్నప్పుడు మనం ఒకేసారి క్లచ్ మొత్తం ఇలా వదిలేసాం అనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంత స్పీడ్ పెంచామంటే వాళ్ళు ఇంత స్పీడ్ వెళ్ళరు, నెమ్మదిగా వెళ్తారు. అయ్యో ముందుకు వెళ్ళిపోతుంది కదా అని మళ్ళీ క్లచ్ పట్టుకుని బ్రేక్ వేస్తాము. బ్రేక్ వేసేటప్పటికే మళ్ళీ ముందుకు మూమెంట్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది, వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ ఆపరేటింగ్ అంతా ఫస్ట్ నుంచి చేయాలి. చూసారా, అంటే ఇంకా మనం లేట్ అయిపోతుంటాం. మళ్ళీ హాఫ్ క్లచ్ రిలీజ్ చేసినప్పుడు ఒక 5 సెకండ్స్ బ్రేక్ వదిలేసి మళ్ళీ వన్ బ్యాలెన్స్ క్లచ్ రిలీజ్ చేసినప్పుడు మళ్ళీ 5 సెకండ్స్, అంటే ఒక 10 సెకండ్స్ మనం లేట్. 10 సెకండ్స్లో చాలా మీటర్స్ గ్యాప్ వస్తుంది, వెనక నుంచి హార్న్లు కొడుతూ ఉంటారు, ఏంటి వీళ్ళు వెళ్ళట్లేదని. సో అలా చేయకుండా మనము ముందుగానే రెడీగా ఉండొచ్చు క్లచ్తో. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఆపాలంటే క్లచ్ కొంచెం కిందికన్నానంటే ఆగిపోయింది, ఇలా కిందికంటే ఆగిపోయింది. ఇప్పుడు వాళ్ళు మూవ్ చేస్తున్నారంటే క్లచ్ కొంచెం రిలీజ్ చేశానంటే మూమెంట్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది, ముందుకు వెళ్ళిపోతుంది. చూసారా, ఈ విధంగా క్లచ్ మొత్తం వదిలితే ముందుకు వెళ్తుంటుంది. ఈ విధంగా చేయొచ్చు. ఫ్రెండ్స్, మీరు క్లచ్ మూమెంట్ అనేది చాలా ఈజీగా అండర్స్టాండ్ చేసుకోవాలి. క్లచ్తో మనము చీమ నడిచినట్టు కూడా మనం మూవ్ చేయొచ్చు వెహికల్ని. క్లచ్ అంటే చీమ ఎంత స్పీడ్గా నడుస్తుందో అంత స్పీడ్గా మనం మూవ్ చేయొచ్చు, క్లచ్ గ్రిప్ మనకు తెలిసిందంటే. సో ఫస్ట్ మీరు చేయాల్సిందల్లా వెహికల్ ప్రాక్టీస్ చేసేటప్పుడు క్లచ్ మీద దృష్టి పెట్టండి. క్లచ్ని క్లియర్గా అండర్స్టాండ్ చేసుకోండి, ఏ విధంగా మూవ్ అవుతుంది, ఎక్కడ మూవ్ అవుతుంది అనేది మీరు క్లియర్గా అండర్స్టాండ్ చేసుకున్నారంటే ఇలాంటి చిన్న మూమెంట్స్ అన్నీ చాలా ఈజీగా క్లియర్గా చేయగలరు. చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ మూవ్ చేస్తున్నాను. సపోజ్ ఇప్పుడు బ్రేక్ వదులుతున్నా, బ్రేక్ వదిలితే బండి చాలా స్పీడ్గా వెనక్కి వెళ్ళిపోతుంది. చూడండి, బ్రేక్ వదులుతాను, బ్యాక్ వెళ్ళిపోతుంది. అది వెనక్కి వెళ్ళకుండా ఆపగలం. ఇలా చూసారా, క్లచ్ సగం రిలీజ్ చేస్తే వెనక్కి వెళ్ళకుండా ఆగిపోయింది, మళ్ళీ ముందుకు వెళ్తుంది. అంటే వెహికల్ ఫోర్స్ని కూడా ఆపేసి ముందుకు నెట్టగలిగినంత పికప్ క్లచ్లో ఉంటుంది ఇంజన్కి. సో మనం ఆ విధంగా మనం ప్రాక్టీస్ అయ్యే విధానం కూడా చాలా క్లియర్గా ఉండాలి. ఇప్పుడు ఇలా ఉన్నదాన్ని మనం బ్యాక్కి వెళ్లకుండా ఉండాలంటే క్లచ్ ఫస్ట్ రిలీజ్ చేయాలి, సగం సగం రిలీజ్ చేయాలి. ఓకే, సగం రిలీజ్ చేస్తాను, బ్రేక్ వదిలేసాను. బ్రేక్ వదిలేసానంటే ఇంకా వెనక్కి వెళ్ళదు. బ్రేక్ వదిలాను కానీ వెనక్కి వెళ్ళట్లేదు, ఎందుకంటే హాఫ్ క్లచ్ రిలీజ్ చేశాను కాబట్టి వెనక్కి వెళ్ళట్లేదు. ఇప్పుడు మళ్ళీ ముందుకు వెళ్ళాలంటే క్లచ్ కొంచెం లూజ్ చేయాలి, ఇంకొంచెం లూజ్ చేయాలి, ఇంకొంచెం లూజ్ చేయాలి, ఇంకొంచెం లూజ్ చేయాలి, ఇంకొంచెం కంటిన్యూ రిలీజ్. ఈ ఉన్నదంతా ఒకేసారి వదిలేసామంటే టక్కన ఆగిపోతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ముందోళ్ళు మూవ్ చేస్తున్నారు కదా అని వీళ్ళు ఇమీడియట్గా ఇమ్మీడియట్గా బ్రేక్ వదిలి క్లచ్ వదిలేస్తే ఆగిపోతుంది. అంటే క్లియర్గా క్లచ్ ఎంత క్లియర్గా రిలీజ్ చేస్తే అంత క్లియర్గా మూవ్ అవుతుంది. జర్క్ రాకుండా మూవ్ అవ్వాలంటే ఫస్ట్ క్లచ్ స్టెప్ రిలీజ్ అవ్వకూడదు. స్టెప్ రిలీజ్ అంటే ఇలా ఇలా అయిందంటే ఒకసారి ఇలాగా ముందుకి ఇలాగా జర్క్ వచ్చి ఆగిపోతుంది. అలాగే ఎప్పుడు రిలీజ్ చేయకూడదు కదా, లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను. సో ఇప్పుడు నేను మళ్ళీ హాఫ్ క్లచ్ రిలీజ్ చేస్తున్నాను, హాఫ్ క్లచ్ రిలీజ్ చేస్తున్నాను, చేశాను. ఇప్పుడు బ్రేక్ వదిలేసాను, ఇంకా ముందుకు వెళ్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఉన్న బ్యాలెన్స్ క్లచ్ రిలీజ్ చేశాను. కంప్లీట్ రిలీజ్ చేశాకే యాక్సిలరేటర్ ఇవ్వాలి, కంప్లీట్ రిలీజ్ చేశాక యాక్సిలరేటర్ ఇవ్వాలి. ఇంకొకసారి కొంచెం మళ్ళీ అప్లోకి వెళ్ళి ఒకసారి చెప్తాను, అప్లోకి వెళ్ళి ఇంకొకసారి చెప్తాను. చెప్పిన తర్వాత మళ్ళీ వీడియో క్లోజ్ చేసేద్దాం. ఓకే, ఇక్కడ ఆపుతున్నాను. ఫ్రెండ్స్, ఒకే పాయింట్ 10 మినిట్స్ చెప్తున్నారు ఏంటి అనుకోవద్దు. ఒకే పాయింట్ 3-4 టైమ్స్ కానీ వింటే మీకు ఫిక్స్ అవుతుంది బ్రెయిన్లో. సో ఒకవేళ నేను ఇదే పాయింట్ ఒక 3 మినిట్స్లో కూడా కంప్లీట్ చేయొచ్చు, 3 మినిట్స్ వీడియోలో. కానీ ఆ వీడియో మీరు ఒకసారి చేస్తారు, అది ఇంకా లైట్, ఇంకా తర్వాత సెకండ్ టైం దాన్ని ఓపెన్ చేయరు, మీకు కరెక్ట్గా అర్థం కాదు. సో ఇదే పాయింట్ మీరు రిపీటెడ్గా ఒక 3-4 టైమ్స్ చూస్తే మీకు క్లియర్గా అర్థం అవుతుంది. సో ఇప్పుడు బ్రేక్ వదిలేనంటే బ్యాక్ వెళ్ళిపోతుంది. సో క్లచ్ బ్రేక్లా ఎలా పనిచేయాలి, బ్రేక్లా పనిచేయాలంటే ఏం చేయాలంటే బైటింగ్ పాయింట్ వరకు రిలీజ్ చేయాలి. సో నేను బైటింగ్ పాయింట్ వరకు రిలీజ్ చేశాను, ఇంకా రిలీజ్ చేస్తున్నాను. ఓకే, ఇది బైటింగ్ పాయింట్. ఇప్పుడు నేను బ్రేక్ వదిలానంటే బండి బ్యాక్ వెళ్ళదు. ఓకే, ఇదే క్లచ్ బ్రేక్లా పనిచేసే పాయింట్ ఇది. ఓకే, గ్రావిటీ ఫోర్స్ ద్వారా వెనక్కి వెళ్ళిపోతుంది కదా బండి, వెనక్కి డౌన్ ఉంది కాబట్టి వెనక్కి వెళ్ళిపోతుంది కదా. సో ఇప్పుడు క్లచ్ వెనక్కి వెళ్లకుండా ఆపిందనమాట. క్లచ్ కానీ కిందికి అనేసామంటే వెనక్కి వెళ్ళిపోతుంది, క్లచ్ కానీ రిలీజ్ చేస్తే ఆగిపోయి మళ్ళీ ముందుకు వెళ్ళడం స్టార్ట్ అవుతుంది. చూసారా, క్లచ్ చాలా క్లియర్గా అండర్స్టాండ్ చేసుకుంటే మీరు ఎంత చిన్న మూమెంట్ అయినా ఎంత ట్రాఫిక్లో అయినా ఈజీగా మీరు డ్రైవ్ చేయగలరు. లేదంటే ట్రాఫిక్లో కూడా మధ్య మధ్యలో ఆగిపోవడం, లేదంటే మీ వెహికల్ లేట్గా మూవ్ అవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వెనకాల హార్న్ కొడితే మళ్ళీ మీకు ప్యానిక్ స్టార్ట్ అవుతుంది. సో ఇవన్నీ మీరు ఫేస్ చేయకుండా ఉండాలంటే ఫస్ట్ మీరు ఖాళీ రోడ్లోనే పూర్తి అండర్స్టాండ్ చేసుకోండి క్లచ్ గురించి. తర్వాత మీరు ట్రాఫిక్లోకి ఎంటర్ అయినా సరే మీకు నో ప్రాబ్లం, ఏ విధమైన ఇబ్బంది రాదు, చాలా ఈజీగా మీరు డ్రైవ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను వీడియో చేస్తాను, లేదంటే రిప్లై ఇస్తాను. Thank you so much. క్షమించండి ఫ్రెండ్స్, సీట్ బెల్ట్ పెట్టుకోకుండా వీడియో చేస్తాను. అంటే నేను వీడియో చేసేటప్పుడు హవర్ పర్ 10 కిలోమీటర్ స్పీడ్లోనే ఉంది బండి, చాలా స్లోగా ఉంది. సీట్ బెల్ట్ మర్చిపోవడం చాలా రాంగ్. సో మీరైతే దీన్ని ఫాలో అవ్వకూడదు. ఖచ్చితంగా మీరు డ్రైవ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకుంటూ డ్రైవ్ చేయండి. నేనైతే చాలా స్లోగా క్లాస్ ఇచ్చాను, అంటే వీడియో కోసమని నేను చేశాను కాబట్టి సీట్ బెల్ట్ పెట్టడం మర్చిపోయాను.